Backbenchers మొదటి బెంచ్లో ఏముంటుంది? మహా అయితే క్లాస్ టాపర్ అవుతారు. అదే బ్యాక్ బెంచ్లో కూర్చుని చూడు, జీవితం అంటే ఏంటో తెలుస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఎక్కువ మందికి అవమానాలు, నిందలే ఉంటాయి. అలాంటిదే ఈ కథ. ఫర్ the first time ఒక స్కూల్లో జరిగిన మార్పు గురించి తెలుసుకుందాం. మనందరికీ చిన్నప్పటి నుండి ఫస్ట్ బెంచ్లోనే కూర్చోవాలని అనిపించవచ్చు. స్కూల్లో బెంచ్ ఫోబియా వలనో, భయం లేదా సిగ్గు వలనో, ముందు ఉంటే క్వశ్చన్లన్నీ మనల్ని అడుగుతారనో వెనక వరుస లేదా ఆఖర్లో, మన భాషలో చెప్పాలంటే Backbenchers ల ఆఖర్లో ఉంటాం. అది చదువు రాకనో చేతకాకనో కాదు, మనకి ఉన్న భయం, సిగ్గు, బిడియం వలన స్కూల్లో వెనకబడతాం. కానీ జీవితంలో కాకపోవచ్చు. మొదటి బెంచ్లో ఉన్న వారందరి మీద టీచర్స్ అండ్ పేరెంట్స్కి చాలా హోప్స్ ఉండవచ్చు, జీవితంలో ఏదో సాధిస్తారు అని. మరి వెనక బెంచర్స్కి ఇదే కాన్సెప్ట్తో ఒక సినిమా ఆధారంగా కేరళలోని కొల్లం జిల్లాలో ఆర్వివి సెకండరీ హయ్యర్ స్కూల్లో తనార్ది శ్రీకుట్టన్ అనే సినిమా ఆలోచన వల్ల పిల్లల జీవితాల్ని ఎంతో ప్రభావితం చేయవచ్చు. ఇక్కడ కాన్సెప్ట్ చిన్నగా ఉండొచ్చు, కానీ ఇంపాక్ట్ ఎక్కువగా ఉంటుంది. కార్పొరేట్ లేదా గవర్నమెంట్ స్కూళ్ళలో మిడిల్ మరియు లాస్ట్ బెంచ్లు ఉంటాయి. ఆ సినిమా ఆధారంగా ఈ స్కూల్లో బ్యాక్ బెంచ్లు అనే కాన్సెప్ట్ లేకుండా సర్కిల్ ఆకారంలో బెంచ్లను ఏర్పాటు చేశారు. ఇక్కడ మధ్య లేదు, చివర లేదు, ఉన్నదల్లా ఒకటే, మొదటి బెంచ్ మాత్రమే. ఇక్కడ చదువు అనేది మొదటి బెంచ్తోనే ప్రారంభమవుతుంది. ఇప్పటి నుండి అక్కడ చదివే విద్యార్థులకి మార్పు అనేది వస్తుంది. వాళ్ళు చదవని చదవలేకపోని, కానీ వారికి ఒక కాన్ఫిడెన్స్ అయితే ఇస్తుంది. ఎందుకంటే బ్యాక్ బెంచర్స్ని అందరూ తక్కువగా చూస్తారు. తక్కువగా చూసినప్పుడే కదా వారిలో భయం, కోపం, ద్వేషం లాంటి పెరుగుతాయి. చదువు అనేది విజ్ఞానాన్ని, సమాజం పట్ల అవగాహన, వారి మీద నమ్మకం ఏర్పడేలా చేయాలి. ఫైనల్ గా చెప్పొచ్చేది ఏమిటి అంటే, ఏ బెంచ్లో కూర్చున్నా బట్టి పట్టడం లాంటివి కాకుండా జనరల్ నాలెడ్జ్ పెంచుకుంటూ తప్పొప్పులను ధైర్యంగా చెప్పేలా ఉండాలి. ఈ ఒక మార్పు అన్ని స్కూల్స్ మరియు కాలేజీల్లో వచ్చి విద్యార్థులకు మంచి జరగాలి అని కోరుకుందాం. ఈ కాన్సెప్ట్ మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.